అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను ఇప్పుడు శ్రీ రాయప్రోలు వెంకట సుబ్బారావు గారు రచించిన ఒక పాట. ఆయన గొప్ప మహాకవి, తెలుగు భాషకి ఆయన నన్నయ్య లాంటి వారట. ఇదంతా ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాను. ఈ పాట కూడాను స్త్రీలు పొంగిన జీవగడ్డై అని మొదలవుతుంది. ఈ పాట కూడా నేను ఎప్పుడో చిన్నప్పుడే పాడుకున్నట్టు గుర్తంతే. ఆ తర్వాత మళ్ళా నేను ఎప్పుడూ అసలు చూసిన గుర్తు లేదు, విన్న గుర్తు కూడా లేదు. ఇప్పుడు నాకు గూగుల్లో కనిపించింది. ఇది కూడా నేను ఇప్పుడు పాడుకుంటున్నాను. రాయప్రోలు వెంకట సుబ్బారావు గారికి కృతజ్ఞత నమస్కారాలు తెలియచేసుకుంటూ, ఆయన సాహిత్యం ఇంత బాగుంది కదా అని నేను ఆనందిస్తూను ఇప్పుడు ఈ పాట పాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాను. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. వేద శాఖలు వెలసెనిచ్చట ఆది కావ్యం బలరెనిచ్చట బాదరాయణ పరమ పురుషులకు పాద సుమ్మిది చెల్లెలా. వేద శాఖలు వెలసెనిచ్చట ఆది కావ్యం బలరెనిచ్చట బాదరాయణ పరమ ఋషులకు పాద సుమ్మిది చెల్లెలా. విపిన బంధురు వృక్షవాటిక ఉపనిషన్ముధువలకెనిచ్చట విపుల తత్వము విస్తరించిన విమల తలమిదే తమ్ముడా. విపిన బంధురు వృక్షవాటిక ఉపనిషన్మధువలకెనిచ్చట విపుల తత్వము విస్తరించిన విపుల తలమిదే తమ్ముడా. సూత్రయుగముల శుద్ధ వాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ చిత్రదాస్యము చే చరిత్రల చెరిగిపోయెను చెల్లెలా. సూత్రయుగముల శుద్ధ వాసన క్షాత్రయుగముల శౌర్య చండిమ చిత్రదాస్యము చే చరిత్రల చెరిగిపోయెను చెల్లెలా.
మేలికిన్నెర మేళవించి రాలు కరుగగ రాగమెత్తి పాలతీయని భావి భారత పదము పాడర తమ్ముడా. మేలికిన్నెర మేళవించి రాలు కరుగగ రాగమెత్తి పాలతీయని భావి భారత పదము పాడర తమ్ముడా. నవరసమ్ములు నాట్యమాడగా చివురు పలుకుల చెవులు విందుగా కవితలల్లిన క్రాంత హృదయులు గారవింపవే చెల్లెలా. నవరసమ్ములు నాట్యమాడగా చివురు పలుకుల చెవులు విందుగా కవితలల్లిన క్రాంత హృదయులు గారవింపవే చెల్లెలా. దేశ గర్వమ్ము దీప్తి చెందగా దేశ చరితము తేజరిల్లగా దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. దేశ గర్వమ్ము దీప్తి చెందగా దేశ చరితము తేజరిల్లగా దేశమరసిన ధీర పురుషుల తెలిసి పాడర తమ్ముడా. పాండవేయుల పదును కత్తులు మండి మెరసిన మహితరణ కథ కండగల చిక్కని తెలుంగుల కలసి పాడవే చెల్లెలా. పాండవేయుల పదును కత్తులు మండి మెరసిన మహితరణ కథ కండగల చిక్కని తెలుంగుల కలిసి పాడవే చెల్లెలా. లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి చీకిపోవని చేవ పదముల చేర్చి పాడర తమ్ముడా. లోకమంతకు కాక పెట్టిన కాకతీయుల కథన పాండితి చీకిపోవని చేవ పదముల చేర్చి పాడర తమ్ముడా. తుంగభద్రా భంగములతో పొంగి నింగిన పొడిచి త్రుళ్ళి భంగపడని తెలుంగునాథుల పాట పాడవే చెల్లెలా. తుంగభద్రా భంగములతో పొంగి నింగిన పొడిచి త్రుళ్ళి భంగపడని తెలుంగునాథుల పాట పాడవే చెల్లెలా, పాట పాడవే చెల్లెలా. స్త్రీలు పొంగిన జీవగడ్డై పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా, భక్తి పాడర తమ్ముడా.
ఇదండి శ్రీ రాయప్రోలు వెంకట సుబ్బారావు గారు రచించింది. ఎంత పాతదో ఏమోను ఇది. Thank you, thank you for watching all of my videos. Thank you, my dear all viewers.